చేసిన పథకాలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా వాటిని పేర్లు మార్చుకుని వాటిని కొనసాగిస్తున్నారు తప్పితే వాటిని ఆపలేదు. ఆపితే ఊరుకుంటారా మీరు? ఆ చీల్చి చెండాడరు. మరి అంటే ఎన్టీఆర్ అంటే పేదవాడి ఆకలి తెలిసిన అన్న ఆయనే, అలాగే జనం భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే, అలాగే ఆయనకి అండగా నిలిచిన ఆడవాళ్లకు, మహిళలకి, ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఆయనే ఎన్టీఆర్. ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి యొక్క మాతృ పుత్రికైన ఈ తెలుగుదేశాన్ని మన పూర్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన భుజ ఆయన భుజ స్కంధమాల మీద స్కంధాల ఆయన భుజ స్కంధాల మీద మోసి అంతే క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఇప్పుడు ఇవాళ జగన్ ఏం చేశాడు? ఏమీ పీకలేదు. ఈ మూడు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు రాజధాని రాజధాని అంటూ సమయం వెళ్ళ గడిపేశాడు. దాని తర్వాత నవరత్నాలు అంటూ ఈ యొక్క బయట అప్పులు చేసి ఈ నవరత్నాన్ని తీసుకొని మన భుజాల మీద పడేశాడు ఈయన. అంటే ఏమవుతుంది రేపు నవరత్నాలు? ఇవాళ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటే ఎవడు తీరుస్తాడు? ఇవాళ ఆడవాళ్ళు నీ ఎంత మోసం చేస్తున్నాడు ఆయన. ఏదో బటన్ వస్తే మీ ఖాతాలో డబ్బు పడుతుంది అన్నాడు. దాని ముందేమో ప్రతి పిల్ల పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి పిల్లాడి పేరు మీద, ప్రతి ఆడపిల్ల పేరు మీద కూడా పది పదిహేను వేల రూపాయలు అన్నాడు. చివరికి ఒక బిడ్డకిస్తున్నాడు. మరి అది ఎంత? రెండు రెండు లక్షల రెండు లక్షల యాభై కోట్ల రూపాయలు. మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఏమైనట్టు మీరందరూ అడగాలి ఏమైందని. మాట తప్పనంటూ మంట పెట్టేశాడు రాష్ట్రానికి.